విమాన ప్రమాదంలో హాలీవుడ్ నటుడు christian oliver మృతి చెందారు. ఆయనతో పాటు ఇద్దరు కుమార్తెలు ప్రాణాలు కోల్పోయారు. వారు ప్రయాణిస్తున్న చిన్నపాటి విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే caribbean సముద్రంలో కూలిపోయింది. తీర రక్షక దళం ఘటనా స్థలం నుంచి వీరి ముగ్గురితో పాటు పైలట్ మృతదేహాన్ని వెలికితీసింది. జర్మనీలో జన్మించిన christian oliver వయసు 51 సంవత్సరాలు. ఇద్దరు కుమార్తెలు అన్నీక్, మదితాతో కలిసి ఆయన ప్రైవేట్ విమానంలో బెక్వియా నుంచి సెయింట్ లూసియాకు వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఒలివర్ హాలీవుడ్తో పాటు జర్మనీలో పలు టీవీ సిరీస్లో నటించారు. కోబ్రా 11 సిరీస్తో మంచి పేరు సొంతం చేసుకున్నారు. The Good German, Speed Racer సహా మొత్తం 60 సినిమాల్లో ప్రేక్షకులను అలరించారు.